పురుషుల కంటే స్త్రీలు తెలివైన వారా? ఇది కొంచెం సరదా టాపిక్. చాలామంది అప్పుడప్పుడు సరదాగా ఈ విషయం చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం సరదానేనా లేదా దీని వెనకాల సైన్స్ కూడా ఉందా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఏదైనా ఒక పనిలో సక్సెస్ అవ్వాలనుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ ఐక్యూ అంటే intelligence, fifty eight percent E Q అంటే భావోద్వేగాల ప్రజ్ఞ లేదా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. కాబట్టి బాగా సక్సెస్ అయిన మనం సీఈఓలను చూస్తే, అంటే ఒక కంపెనీకి సీఈఓలను చూస్తే ఎవరు బాగా సక్సెస్ అయిన వాళ్ళని మనం పరీక్షిస్తే వాళ్ళలో సాధారణ ప్రజ్ఞ అంటే మామూలు ఐక్యూ కంటే ఈ ఎమోషనల్ ఐక్యూ ఎక్కువగా ఉన్నట్టు కూడా గుర్తించారు. ఎవరిలో అయితే ఎమోషనల్ ఐక్యూ ఎక్కువగా ఉంటుంది అంటే పరీక్షలో మ్యాథమెటిక్స్లో నూటికి నూరు మార్కులు రాకపోయినా పొటాపటిగా పాస్ అయినా కానీ వాళ్ళల్లో ఈక్యూ అంటే నలుగురితో ఎలా మసలుకోవాలి, నలుగురిలో ఎలా కంట్రోల్ చేయాలి అనేది భావోద్వేగాల ప్రజ్ఞ అంటారు. అది ఎక్కువగా ఉన్నవారు మంచి సీఈఓలుగా సక్సెస్ అవుతారు. స్త్రీలలో అధికంగా ఈ ఐక్యూ కంటే ఈక్యూ ఉండడాన్ని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాకుండా క్లిష్ట సమయాల్లో కూడా వారు సరైన నిర్ణయాలు తీసుకొని సక్సెస్ అవుతారని మానసిక శాస్త్రవేత్తల పరిశోధనల సారాంశం. అంటే ఈక్యూ ఎవరైతే ఎక్కువగా ఉంటుందో, స్త్రీలలో ఈక్యూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు, ఏదైనా క్లిష్ట సమయాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మంచి నిర్ణయాలు, మగవాళ్ళ కంటే మంచి నిర్ణయాలు తీసుకునేది ఆడవాళ్ళే అనేది కూడా ఈ యొక్క పరిశోధనల సారాంశం. ప్రస్తుత సమాజంలో స్త్రీ పురుషులు ఇరువురు సమానమైన వాదన తీవ్రంగా ఉన్నప్పటికీ పైన తెలిపినటువంటి మెదడు నిర్మాణంలో ఉన్న తేడాల కారణంగా ప్రవర్తనలో వ్యత్యాసం కనిపిస్తూనే ఉంటుంది. అమెరికాకు చెందిన ఒక మానసిక శాస్త్రవేత్త కథనం ప్రకారం స్త్రీ పురుషుల మధ్య తేడాలను రెండు రకాలుగా విభజించవచ్చు. పురుషులు ఎప్పుడు కూడా చూడండి గౌరవం పొందాలని చూస్తుంటారు. అంటే కీర్తి ప్రతిష్టలు కావాలి, సమాజంలో పేరు ప్రఖ్యాతి రావాలి, అందరూ తమను గౌరవించాలి అనేది పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. కానీ స్త్రీలు అలా కాదు. వాళ్ళకు దానికంటే ఇతరుల చేత ప్రేమించబడాలి, అందరూ తమను ప్రేమగా ఉండాలి, తమతో మంచిగా ఉండాలి అనేది స్త్రీల కోరిక. వాళ్ళకు గౌరవము, డిగ్నిటీ ఏదో పేరు ప్రఖ్యాతుల కంటే others should love them, others should take care of them అనే భావన స్త్రీలో ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా నిత్య జీవితంలో పురుషులు తమ భావనకు అనుగుణంగా నాయకత్వ లక్షణాలతో వ్యవహరిస్తున్నారు. అంటే లీడర్స్ లీడర్షిప్ క్వాలిటీ కావాలని మగవాళ్ళలో ఉంటే ఆడవాళ్ళు మాత్రము they want more love from others. అదేవిధంగా స్త్రీలు ఓర్పుతో వ్యవహరిస్తూ ఇతరుల పట్ల సానుకూలంగా ప్రతిస్పందిస్తూ పురుషులు చెప్పినట్టుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రకృతిపరమైన ఏర్పాటు ఇది. అంత మాత్రం చేత స్త్రీ పురుషుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన సరైంది కాదు. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. స్త్రీ పురుషులు ఎక్కువ తక్కువల గురించి ఆలోచనలో కాకుండా విభేదాలు తలెత్తకుండా జీవించడానికి, తమ నైపుణ్యాన్ని పెంచడానికి ఇరువురు కృషి చేయాలి. అప్పుడే ఆ సంసారము, ఆ కుటుంబము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది.